Hello hi అండి, welcome back to my channel. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కమ్మటి మామిడికాయ పప్పు అండి. సో నాకు ఇది చాలా చాలా ఇష్టం అండి, మా పిల్లలకి కూడా చాలా చాలా ఇష్టం. సో చాలా ఎమ్మీగా ఉంటుంది. సో ఆ రెసిపీ మీకు షేర్ చేస్తున్నాను. సో ఇంకెందుకండి లేట్, ఒక కుక్కర్ తీసుకొని వన్ కప్ అయితే కందిపప్పు తీసుకోవాలండి. ఆఫ్టర్ that నీట్గా కడిగేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలి పప్పుని. ఆఫ్టర్ that ఇట్లా నానబెట్టుకున్న నానబెట్టిన పప్పులోకి ఇంకా నేను వన్ కప్ పప్పు తీసుకున్నా కాబట్టి టూ కప్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. టూ కప్ తర్వాత ఒక ఫోర్ ఫైవ్ గ్రీన్ చిల్లీ తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ ఆఫ్ మనము మామిడికాయ పీసెస్ అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం విజిల్ పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు మంచిగా కుక్ చేసుకోవాలండి. త్రీ విజిల్స్ సరిపోతుంది మామిడికాయ పప్పుకి. తర్వాత మనకి మామిడికాయ కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని ఇంకా చప్పగా ఉంటాయి. సో ఎక్కువ పులుపు ఉంటాయి, కొన్ని పులుపు ఉంటాయి. సో మనం చూసుకొని వాడుకోవాలి. నేనైతే హాఫ్ అయితే హాఫ్ మామిడికాయ అయితే యూజ్ చేశాను దీంట్లో. మీకు ఒకవేళ పులుపుగా ఎక్కువ ఉందనుకో, ఇంకా మీకు పులుపు నచ్చకపోతే మనం తక్కువ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి అలా పక్కన పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ ఒక half one and half spoon of oil వేసుకున్న తర్వాత జీలకర్ర, నెక్స్ట్ ఆవాలు, పోపు దినుసులు ఏవైతే మీరు ఇంట్లో వాడతారో అది యూజ్ చేసుకోవాలి. ఆఫ్టర్ that ఇంగువ ఒక half spoon of spoon of ఇంగువ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఒక ఫోర్, అలాగే కొత్తిమీర కొంచెం వేసుకొని ఇలా పోపు అయినాక ఇలా మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి పప్పులోకి. ట్రాన్స్ఫర్ చేశాక మంచిగా మిక్స్ చేసుకుంటే ఇలా మన పప్పు అయితే రెడీ అయిపోయిందండి. సో ఆఫ్టర్ that ఇంకా పప్పు ఇలాగే అయినా వేసుకోవచ్చు, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక మెథడ్ కూడా ఉందండి. సో ఇలా ఇంతవరకు అయిన తర్వాత ఇంకొక మెథడ్ అయితే నీకు చెప్తున్నాను. ఇలా అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా టేస్టీగా కావాలనుకుంటే మనం మళ్ళీ కుక్కర్ని తీసుకొని గ్యాస్ పైన పెట్టాలి. స్టవ్ పైన పెట్టాక half spoon of red chilli powder add చేసుకోవాలి. టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. ఆఫ్టర్ that ఇలా కొరియాండర్ లీవ్స్ వేసుకొని కొత్తిమీర లీవ్స్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టామనుకొని ఇంకొక విధమైన పప్పు అనేది రెడీ అవుతుంది. ఇదైతే చాలా చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుంది. మనం చెప్పలేమండి ఎంత టేస్టీగా ఉంటుందో. సో మీరే ఈ టూ మెథడ్స్ చేయండి ఒకటే పప్పు తీసుకొని. సో నేనైతే ఇలా రెడీ అయితే చేశానండి. సో ఇలా కూడా చేసుకోవచ్చు, ఇంతకుముందు చూపించిన విధంగా కూడా చేసుకోవచ్చు. సో నేనైతే ఎక్కువ శాతం ఇలా చేస్తాను. సో ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు కమ్మటి రుచి రావాలంటే ఇలా అయితే ట్రై చేసి చూడండి. సో నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. Bye.